హాయ్ వివర్స్, మనం వచ్చేసి సుభాషితాలు అనేటువంటిది తెలుసుకోబోతున్నాము. సుభాషితాల్లో వచ్చేసి Karnataka government ఐదవ తరగతి తెలుగు సో తెలుగు మంజరి అనేటువంటి పుస్తకంలోనిది. ఇక్కడ వచ్చేసి విషయ పరిచయం ఏంటంటే, ఈ యొక్క పద్యాల ద్వారా మనిషి నిత్య జీవితంలో ఎన్నో మానవతా విలువలను అలవర్చుకోవాల్సి ఉంటుంది. అనేకమైనటువంటి విషయాలని గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనిషికి గౌరవం అనేటువంటిది దక్కి మరొకరికి మనం వచ్చేసి మార్గదర్శకులుగా కావుతాం అనమాట. కాబట్టి సుభాషితాల్లోని పద్యాల్లో విద్యార్థులంతా మానవతా విలువలను పెంపొందించుకోవాలి అనేటువంటి దానికోసంగా ఈ యొక్క సుభాషితాలు అనేటువంటిది రచించడం జరిగిందనమాట. సో మనకు వచ్చేసి మానవతా విలువలు, తర్వాత వచ్చేసి సెల్ఫ్ డిసిప్లైన్ అనేటువంటిది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలన్నమాట. ఆ సెల్ఫ్ డిసిప్లైన్ కోసమే వచ్చేసి ఇప్పుడు చాలామందికి వచ్చేసి యాటిట్యూడ్ అనేటువంటిది ఉంటుంది. ఆ యొక్క యాటిట్యూడ్ అనేటువంటిది అలవర్చుకుంటే చాలా ఇబ్బంది పడతారనమాట. సో యాటిట్యూడ్ అనేటువంటిది లేకుండా మనం వచ్చేసి ఎప్పుడు వచ్చేసి నార్మల్గా ఉంటే ఉండగలిగితే మనకు మా ఆటోమేటిక్గా వచ్చేసి గౌరవము అనేటువంటిది దక్కించుకోగలుగుతాము. వేమన పద్యాలను వేమన, సుమతి శతకాన్ని బద్దెన, కుమార శతకాన్ని నరసయ్య గారు రచించారు. ఇక్కడ ఈ విధంగా పువ్వు మార్కు ఉండేటువంటి పద్యాలన్నింటినీ మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ పాఠంలో వచ్చేటువంటి పువ్వు మార్కు పద్యాలన్నీ నేర్చుకోండి. విద్య లేనివాడు విద్యాధికుల చెంత నుండినంత పండితుండుగాడు కొలని హంసల కడ గొక్కెరయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఈ యొక్క మీనింగ్ వచ్చేసి విద్యాధికులు అంటే బాగా చదువుకున్నటువంటి పండితులు, కొక్కెర అంటే కొంగ అనమాట. ఇది దీని యొక్క పద్యం యొక్క భావం ఏంటంటే, చదువురాని వాడు పండు పండితుల దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉండడం వలన, మసులుతూ ఉండడం వలన మాత్రం చేత అతడు పండితుడుగా గుర్తింపబడడు. అతని బండారం బయటపడుతూనే ఉంటుంది. ఎందుకంటే కొలనులోని హంసల దగ్గర కొంగ తిరిగినంత మాత్రాన అది హంస అయిపోతుందా? కాబట్టి వీళ్ళు పండితులు పండితులు అనేటువంటిది ఎప్పుడు చెప్తారు? బాగా పాండిత్యాన్ని అలవర్చుకొని పాండిత్యాన్ని చదువుకున్నప్పుడే ఆ యొక్క పండితుడు అంటారే కానీ వాళ్ళ యొక్క వాళ్ళతో వాళ్ళతో పాటు తిరుగుతూ ఉన్నంత మాత్రాన వాళ్ళని పండితులు అని అనరు. అనువుగాని చోట నదికుల మనరాదు, గొంచమైన నదియు గొదవగాదు, కొండ అద్దమందు కొంజమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. అనువు అంటే వీలు, కొదవ అంటే లోటు. భావం ఏంటంటే సమయము సందర్భము తనకు అనుకూలంగా లేని చోట, అంటే అక్కడ కొన్ని దగ్గరికి మనం వెళ్తాం అనమాట. వాళ్ళ దగ్గర మన యొక్క పప్పులు అనేటువంటి ఉడకవు. తన గొప్పతనాన్ని చాటుకోవడానికి ప్రయత్నించి నగుబాటు చెందకూడదు. అంటే మనం వచ్చేసి నవ్వుల పాలి అవ్వకూడదు అనమాట. కొంచెము తగ్గి ప్రవర్తించినంత మాత్రాన చిన్నతనం రాదు. మనమేమి పెద్ద చిన్నతనం ఏం కాదనమాట. పెద్దనైనా కొండ అద్దంలో ఏ విధంగా ఉంటుంది? మనకు చిన్నదిగానే కనిపిస్తుంది, కానీ కొండ కొండే. కాబట్టి అంత మాత్రాన చేత అది ఘనత అనేటువంటిది తగ్గిపోతుందా? కాబట్టి సమయ సందర్భాన్ని బట్టి మనం వచ్చేసి మాట్లాడడం అనేటువంటిది అలవర్చుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ మన గొప్పలు అనేటువంటిది చెప్పుకోకూడదు అనమాట. గొప్పలు చెప్పుకోవడం వల్ల అక్కడ వచ్చేసి మనల్ని లెక్క చేయరనమాట. లెక్క చేయకుండా మనల్ని అవమానం అనేటువంటి పరుస్తారు.
ధనము గూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచుకొనగా తేనెటీగ గూర్చి తెరువరికి యద విశ్వదాభిరామ వినురవేమ. కొంతమంది ధనవంతుల్ని చూస్తుంటే మనకు నవ్వు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చూడండి, చాలామంది తెరవరి అంటే బాటసారి, లెస్స అంటే బాగుగా అని అర్థము. దీంట్లో భావం ఏంటంటే ఎవరికి దాన ధర్మాలు అనేటువంటి చేయరు, వాళ్ళు తినరు, వాళ్ళు తినకుండా దాన ధర్మాలు చేయకుండా. ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే ఎవరికి దాన ధర్మాలు చేయరు, వాళ్ళు వాళ్ళే వచ్చేసి అంటే సంపాదించిన దాంట్లో కాస్త దాన ధర్మం అనేటువంటి చేస్తూ ఉండాలి. సో అలాంటిది చేయక ఏం చేస్తారంటే తాను అనుభవించక దాన్ని దాచిపెట్టి, డబ్బుని దాచిపెట్టి ఏం చేస్తున్నారు, అనారోగ్య పాలయ్యి తాను తినకపోతే ఏమవుతుంది, అనారోగ్యం అనేటువంటిది పాలవుతాం అనమాట. అనారోగ్య పాలైపోయి ఆ తర్వాత వచ్చేసి ఏమైపోతూ ఉన్నాము అనమాట, ఆ యొక్క డబ్బు ఎవరో దోచుకొని పోతూ ఉంటాడు, ఏ దొంగ అయినా దోచుకొని పోతూ ఉంటాడు, దొంగ అని చెప్పొచ్చు, లేదా ఇప్పుడు వచ్చేసి వైద్య ఖర్చులకి ఎక్కువైపోతూ ఉందనమాట. సో తాను తినక పండ్లు అవన్నీ తీసుకుంటే కానీ మనం ఆరోగ్యంగా ఉండము, ఉండలేమన్నమాట. కాబట్టి ఆ యొక్క తిని మన యొక్క లైఫ్ని మంచిగా చూసుకోవడము ఆపేసి మనం ఏం చేస్తున్నాము, ఆ డబ్బుల్ని దాచిపెట్టుకొని ఏం చేస్తున్నారు, దొంగలు పాలైపోతూ ఉన్నాయి. తేనెటీగలు చాలా కష్టపడి మకరందాన్ని సంపాదించుకుంటాయి. అంటే తేనెటీగలు ఏం చేస్తాయి, పువ్వుల్లో నుంచి తన యొక్క తేనె తీసుకొచ్చి దాచిపెట్టుకొని అవి ఏం చేస్తుంది, తాము తాగమన్నమాట. తాగకుండా దాచిపెట్టుకొని ఏం చేస్తారు, దారిన పోయేవాడు ఏం చేస్తాడు, దాన్ని కొట్టి తేనెను చూసి తేనెటీగల కదిలించి తేనెను తీసుకుని పోతాడు కదా. ఆ విధంగా వచ్చేసి మామూలుగా వచ్చేసి డబ్బుని దాన ధర్మాలకి ఉపయోగించాలి అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఇచ్చునదే విద్య రణమున జొచ్చునదే మగతనంబు సుఖవీశ్వరులన్ మెచ్చునదే నేర్పు వాదుకు వచ్చునదే కీడు సుమ్ము వసుధను సుమతి. ఇక్కడ నేర్పు అంటే కవిత్వము లేదా పాండిత్యము, రణము అంటే యుద్ధము, వసుధ అంటే భూమి అనమాట. ఈ యొక్క పద్యంలో భావం ఏంటి అంటే ప్రపంచంలో ధనము కీర్తిని ఇచ్చేది చదువు అనమాట. ఇప్పుడు వచ్చేసి బాగా చదువుకుంటాము, చదువుకున్న తర్వాత మనం వచ్చేసి మంచి ఉద్యోగంలో చేరుతాము, మంచి ఉద్యోగంలో సం చేరినప్పుడు మంచి ధనాన్ని సంపాదిస్తాము. ధనాన్ని సంపాదించడమే కాకుండా అది కూడా వచ్చేసి నీతి నిజాయితీలతో సంపాదించాలి, అంతేగాని వచ్చేసి ఇతరులను కొల్లగొట్టి కాదనమాట. సో దీని ధనాన్ని సంపాదించి ఆ విధంగా కీర్తిని ఇచ్చేదే చదువు అనమాట. ఆ తర్వాత వచ్చేసి మన యొక్క పేరు ప్రతిష్టలు బాగా పెరిగి మనకు కీర్తిని అనేటువంటిది ఇవ్వ ఇస్తుంది చదువు. పౌరుషము యుద్ధ ప్రవేశం వలననే జరుగుతుంది, తెలుస్తుంది. పౌరుషము ఒక రాజుకు పౌరుషం ఎలా ఉందని ఎట్లా తెలుస్తుంది, ఆ యొక్క రాజు యుద్ధం చేసినప్పుడే ఆ యొక్క పౌరుషం అనేటువంటి తెలుస్తుంది. అదేవిధంగా మంచి కవులు మెచ్చేది కవిత్వాన్ని వచ్చేసి తగవులాడము హానికరము. సో కాబట్టి మనం వచ్చేసి కవులు కవిత్వాన్ని మెచ్చుతారు, అదేవిధంగా వచ్చేసి తగ తగవులాడడం వచ్చేసి మెచ్చరనమాట. కాబట్టి మంచి విషయాల్ని మనము ఎప్పుడూ అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు దప్పులు వెతగడు నప్పురుషుని గొల్వ గూడ గూడదది ఎట్లన్నన్ సర్పంబు బడగ నీడను గప్ప వసించిన విధంబు గదరా సుమతి. కొల్వ అంటే సేవించుట, తప్పులు అంటే లోపాలు, వెతకడు చూచినట్టు, సర్పము పాము. తనను మింగే పాము పడగ కింద నివసించేటువంటి కప్పకు హాని ఎలా కలుగుతుందో అలాగే ఎల్లప్పుడూ తప్పులు వెతకడమే పనిగా గలవాని దగ్గర ఉండేవాడికి కష్టాలు అనేటువంటివి తప్పవన్నమాట. సో ఎప్పుడూ వచ్చేసి తప్పులు వెతుకుతూనే ఉంటారనమాట. వాళ్ళ దగ్గర ఉండడము చాలా కష్టం అనమాట. వృద్ధ జన సేవ చేసిన బుద్ధి విశేషజ్ఞుడనుచు భూతచరితుడన్ సద్ధర్మశాలయని బుధులిద్దర బొగిడెదరు ప్రేమ యొసగ కుమారా. ఇద్దరనంటే ఈ భూమి యందు చరితుడు నడవడిగా కలవాడు వచ్చేసి పూత పవిత్రమైన వృద్ధులు పెద్దలు. భావం ఏంటంటే పెద్దలను గౌరవముతో భక్తితో కొలిచిన వాడిని లోకములో పరిశుద్ధమైనటువంటి మనసు కలవాడని అంటారనమాట. తెలివితేటలు బాగుగా ఉన్నవాడని, ధర్మాలను తెలుసుకున్న వాడని పెద్దలు మెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి మనం వచ్చేసి పెద్దలని గౌరవించాలి, భక్తితో ఉండాలి. అదే కాకుండా వచ్చేసి మనం వచ్చేసి మన యొక్క తెలివితేటలను ఉపయోగించి అంటే సెల్ఫ్ డిసిప్లైన్ అనేటువంటిది మనము ఖచ్చితంగా నేర్చుకోవాలి అనేటువంటిది మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఉత్తమ గుణములు నీచున కెత్తు కెత్తరగున గలుగ నేర్చు నెయ్యడలంతా నెత్తిచ్చి కరిగి బోసిన నెత్తడి బంగారమగునే ఇలలో సుమతి. ఒక పద్యంలో నీచులు అల్పులు ఉత్తమ గుణములు మంచి బుద్ధులు ఎత్తెరుగున ఏ విధముగా ఇలలో అంటే భూమిపై ఎత్తిచ్చి సమానమైనటువంటి బరువుతో. భావం ఏంటంటే బంగారంతో సమానంగా ఇత్తడిని తూచి కరిగించి పోసినా కూడా ఇత్తడి బంగారం అనేటువంటి కాలేదు, అదే కదా. అలాగే నీచునికి ఏం చేసినా మంచివానికి అలా గుణాలు అనేటువంటిది రానే రావన్నమాట. కాబట్టి నీచుడు నీచుడే, తర్వాత వచ్చే మంచి గుణాలు కలిగినటువంటి వాడు మంచివాడే అనమాట. కాబట్టి ఇక్కడ ఈ యొక్క నా మంచి తత్వాలను మనము తెలుసుకున్నాము. ఆచార్యుని నెదిరింపక బ్రోచిన దొర నిందసేయబోకుము కార్యాలోచనములందు జేయకు మాచారము విడవ బోకుమయ్యా కుమారా. ఈ యొక్క పాఠంలో వచ్చేసి అర్థాలు ఏంటంటే ఆచారము పెద్దలు ఆచరించినవి, కార్యాలోచన అంటే పనియందు ఆలోచన, దొర యజమాని, బ్రోచిన పోషించిన. భావం ఏంటి అంటే ఉపాధ్యాయుని ఎదిరించకూడదు. ఉపాధ్యాయులు మనకు గురువు, దేవునితో సమానం అనమాట. మనలను కాపాడిన వారిని తిట్టకూడదు, మనకు ఆపదలో నుంచి కాపాడినటువంటి వారిని తిట్టకూడదు. ఏ విషయము గురించినైనా ఒంటరిగా ఆలోచించకూడదు. మంచి నడవడిక వదిలిపెట్టకూడదు. ఖచ్చితంగా వచ్చేసి మంచి నడవడికతోనే మనము ఉండాలి, అప్పుడే మనల్ని అది కాపాడుతుంది. తనయుడు చెడుగై ఉండిన జనకుని తప్పున తప్పన్న మాట సత్యమెరుగుదుగా ఉనే గావుననే జననీ జనకుల కునపఖ్యాతి యగురీతి గొనకు కుమార. అపఖ్యాతి చెడ్డ పేరు, మనము ఆ తల్లిదండ్రులకి చెడ్డ పేరుని తీసుకురాకూడదు అనమాట. అగు కొలు కలుగు కొన కొనకుము చేయకుము జనకుని తండ్రిని రీతిన్ పద్ధతిని. భావం ఏంటి అంటే కుమారుడు దుర్మార్గుడైతే ఆ తప్పు తండ్రిదే అంటారు. కాబట్టి నీ తల్లిదండ్రులకు అపకీర్తి అనేటువంటి తీసుకుని రావద్దు. నువ్వు మంచి మార్గంలోనే నువ్వు నడువు. నువ్వు మంచి మార్గంలో నడవకుండా చెడ్డ మార్గంలో నడిచినట్లయితే ఆ తండ్రినే తప్పు పడతారు. వా అతను ఏ విధంగా పెంచాడో ఏమిటో అని చెప్పేసి ఆ విధంగా తల్లి తల్లిదండ్రులనే తప్పు పడతారనమాట. కాబట్టి మనం వచ్చేసి మంచి విషయాలు అనేటువంటిది మనము అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా తల్లిదండ్రులను ఎప్పుడు వచ్చేసి తల ఎత్తుకునే విధంగా వాళ్ళకి ఎటువంటి అపకీర్తి అనేటువంటి తీసుకుని రాకుండా వాళ్ళని పేరు ప్రతిష్టలు తీసుకుని రావాలి తల్లిదండ్రులకు. ఇక్కడ పర్యాయ పదం వచ్చేసి పండితుడు అంటే కోవిదుడు, చదువరి, విద్వాంసుడు. ప్రకృతి వికృతులు వచ్చేసి విద్య విద్యే, హంస అంచ, సర్పము సప్పము.